AIYF జిల్లా మహాసభను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలోని స్థానిక ఆర్కే ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా AIYF రాష్ట్ర అధ్యక్షులు వలివుల్లా ఖాద్రి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఇంతవరకు ఉద్యోగాలు ఇవ్వలేదని అన్నారు. యువత చెడు వ్యసనాలకు బలి అవుతూ ఉంటే ప్రభుత్వం డ్రగ్స్, గంజాయి వాటిపై దృష్టి సారించకపోవడం బాధాకరమన్నారు. మైక్రో ఫైనాన్స్ ఆగడాలకు హద్దు లేకుండా పోతుందని, మైక్రో ఫైనాన్స్ వలన కుటుంబాలు వీధి పాలు అవుతున్నాయి అని వెంటనే ప్రభుత్వం మైక్రో ఫైనాన్స్ కంపెనీలపై చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు కల్లోజీ ధర్మేంద్ర, రామకృష్ణ, జిల్లా నాయకులు నాగుల్ మీరా, చాంద్ బాషా తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి అఖిల భారత యువజన సమైక్య, వర్ధిల్లాలి అఖిల భారత యువజన సమైక్య. జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి అఖిల భారత యువజన సమైక్య, వర్ధిల్లాలి అఖిల భారత యువజన సమైక్య. జిందాబాద్ జిందాబాద్. జిందాబాద్.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రెండవ మహాసభలను ఈ జోగులపాడులో నిర్వహిస్తున్నాం. ఈ మహాసభలలో ప్రస్తుతం నిరుద్యోగ యువత ఎదుర్కొంటున్న సమస్యలపై, అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించిన అభివృద్ధిపై, సింగరేణి సమస్యలపై, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నటువంటి యువత వ్యతిరేక విధానాలపై ఇవాళ చర్చిస్తాం. చర్చించిన తర్వాత నూతన కార్యాచరణతోని భవిష్యత్తు పోరాటం చేస్తాం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తా అని చెప్తాం. కానీ అధికారంలో వచ్చి పదకొండు సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పుడు దాకా ఉద్యోగాలు ఇచ్చేది, ఒక్క ఉద్యోగం ఇచ్చేది కూడా ఏకైక పబ్లిక్ సెక్టార్ని పూర్తి స్థాయిలో ఎయిర్వేస్ని, రైల్వేస్ని, అదేవిధంగా ఎల్ఐసిని, బ్యాంకింగ్ అన్నిని కూడా ప్రైవేట్ సెక్టార్గా మార్చుకున్నది. అంటే ఇంత దుర్మార్గమైనటువంటి పాలన కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ నాయకత్వంలో చేస్తుంది. అదేవిధంగా ఒక పక్కన దేశంలో ఆ మతోన్మాదం పెరిగిపోతుంది. మతోన్మాద సంఘాలు ఈరోజు ఆదివాసులపై, దళితులపై, మైనారిటీలపై, ముస్లింలపై దాడులు చేస్తున్న ఈరోజు దేశంలో కేవలం డివైడ్ అండ్ పాలసీ అనేది కేంద్రంలో ఉన్నటువంటి మోదీ సర్కార్ ఆలోచిస్తుంది. ఈ అన్ని సమస్యలపై ఈ దేశ అభివృద్ధి కోసం, దేశ భక్తి కోసం, దేశాన్ని, దేశంలో ఉన్నటువంటి యువక యువత కోసం అఖిల భారత యువజన సమైక్య ఎప్పుడు అండగా ఉంది. ఇట్లాంటి మహాసభల ద్వారా కూడా వాళ్ళ సమస్యలు చర్చించుకొని భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకొని మరో పోరాటానికి సిద్ధమవుతామని సందర్భంగా తెలుపుతున్నాం.
ఖమ్మం జిల్లా ప్రధాన, అదేవిధంగా రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రెండో AIYF మహాసభ జరుగుతుంది జూలూరుపాడు మండలంలో. ప్రపంచంలో ఎక్కడ లేని యువత భారతదేశంలో ఉన్నది. ఎందుకంటే నూట తొంభై మూడు దేశాల్లో లేని యువత ఎక్కువ పర్సెంట్ భారతదేశంలో ఉంది. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి యువశక్తిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వినియోగించడంలో విఫలమయ్యాయి. ఎందుకంటే రానున్న రోజుల్లో యువతను పెడదారి పట్టించే విధంగా రిలయన్స్ అంబానీ కావచ్చు, అదానీ కావచ్చు, వాళ్ళు అనేకమైనటువంటి ఆఫర్లు ఇచ్చు నెట్ల ద్వారా పిల్లగాల్ని క్వశ్చన్ చేసే తత్వాన్ని కోల్పోయే విధంగా చెడు వ్యసనాలకు బానిసలు చేస్తున్నారు. అదేమంటే వారి యొక్క ఆదాయం పెంచుకుంటూ యువతను పెడదారి పట్టించే విధంగా, ప్రభుత్వాల పాలనను క్వశ్చన్ చేసే విధంగా లేకుండా వాళ్ళు పెడదారి పట్టిస్తున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.